రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం పదవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే భారీ రద్దీతో కిటకిటలాడుతుంది. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి ఏనా కాడి మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి యాభై, one lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఎడం పక్క కిలార్ పేరు, కుడి పక్క దేశీయ కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయా?
కడ మలుపులు
రైట్, భరోసా బాగున్నాయి సేద్యానికి.
ఏడంగా కట్టుకుంటారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తంగడితోనన్నా
తంగర్దోని వాజెస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైతులే కదా?
రైతులేనా?
నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది నాలుగు సున్నాలు ఎనిమిది డబల్ నాలుగు పదహైదు
తొమ్మిది నాలుగు సున్నాలు ఎనిమిది డబల్ నాలుగు లాస్ట్ పదహైదు. రైతు సోదరులు వస్తే ఏమైనా కాడిపోయిన సింగిల్ సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఇస్తాము.
నా చిన్న రేట్ వస్తే అది కూడా మాట్లాడుకోవచ్చు.
మనకి రేటు సరిపోతుంది.
ఎట్లా అంటే ఒకటి సీమది, ఒకటి కిలారిది కదా కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. లైఫ్లో ఈ విధంగా ఉన్నా నేరుగా మాట్లాడు. ఏం చెప్పినారు rate? One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు మీవేనా పెద్దనా ఇవి? సేదేపు కోడలేనా? ఏనా పళ్ళు
పళ్ళు ఆరు బళ్ళు.
రెండు. ఏం చెప్పినారు రేటు? ఒకటి ఎనభై, one lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? ఏ ఊరు పెద్దనా?
ముత్తుకూరు ముత్తుకూరు ముత్తుకూరు.
Muthukuru. Rate one lakh twenty thousand price.
లక్ష ఇరవై చెప్పినాను.
మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు
రెండు నాలుగు ఉన్నాయా?
నాలుగు ఆరు
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
పందిళ్ళ పల్లె.
పందిర్ల పళ్ళు బాజా. Seven six seven one nine zero double two seven zero.
Nine zero double two seven seven zero.
అయిపోగలే మొగలాడా. లైవ్ తీస్తున్నావా? మావి కాదులే.
రెండు ఏం చెప్పినారు కాడిపోయిన రేటు?
ఒకటి పది చెప్పండి.
ఒకటి ఇరవై, వన్ లాక్ ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు.
ఒకటి పది, ఒకటి ఒకటి పది.
మరి ప్రస్తుతానికి ఆ కుడి పక్క ఎవరన్నా వస్తే సింగల్ కూడా మాట్లాడుకోవచ్చా?
ఇస్తాం ఇస్తాను.
ఏమైనా పళ్ళు ఉందా ఇది?
పొలర్స్ నాలుగు వందలు ఉంది.
ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళలో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు రెండు పురుగులు.
విడిపండు కళ్ళ, అనంతపూర్ జిల్లా కదా.
ఆంధ్రప్రదేశ్.
భరోసా అయితే బాగున్నాయి.
భరోసా.
నెంబర్ చెప్పండి.
Nine five zero double five zero double five seven six.
Nine five zero double five zero double five last seven six అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరులు వస్తే ఇది ఒకటి కూడా మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. నాలుగు పళ్ళు అంటారు కదా,
One side వస్తుంది, టూ సైడ్ వస్తుంది.
అది రెండు పక్కలు వస్తుంది, ఇది అయితే ఒకే పక్క అంటారు. నైంటీ థౌసండ్ ప్రైస్ మరి తొంభై వేలుగా చెప్తున్నారు. ఇవి బిగ్ సైజ్ కట్ బాబు, మంచి సైజు ఉన్న కాడే, దేశపు సీమ కాడే. ఫ్రెండ్స్ మరి ప్రస్తుతానికి ఆ కాడిది కానివ్వండి, ఇది ఒక్కటి కొన్ని వారిది విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు ఈ కాడి rate?
లక్ష ఎనభై ఐదు.
One lakh eighty five thousand price. మరి ఈ కాడిపోయిన లక్ష ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ కాడితో పాటు అలానే ఇది ఒక్కటేనా? ఇది ఏం చెప్తున్నారు దీని రేటు?
ఒకటి చెప్పినాం.
లక్ష ఐదు వేలు, one lakh five thousand price. మరి దీన్ని ఒక్కటిగాను లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఇది ఆపక్క వస్తే సేద్యానికి గ్యారంటీనా?
రెండు పక్కల వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మోక.
మోక వాసేస్తారు, బెనకల్ బళ్ళారి పక్కన కదా.
బళ్ళారి పక్కన మోక.
రైట్, నెంబర్ చెప్పండి.
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు నలభై నలభై.
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు లాస్ట్ నలభై ఆరు. సైజు ఉన్నాయో ఏ విధంగా ఉందో మీకు కూడా సైజు కనిపిస్తుంది. మరి ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒక లక్ష నలభై ఎనిమిది.
One lakh forty eight thousand price. మరి లక్ష నలభై ఎనిమిదిగా చెప్తున్నారు. కాడి మూలుపూలు గిన్నెలు బాబోతున్నాయా?
కలమలు కలమలుపులు బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మామ ప్యాపిలి.
ప్యాపిలి వాసేస్తారు వచ్చినాయి అంటారు. నెంబర్ చెప్పండి.
నేను నెంబర్ అంటే చెప్పండి అది.
తొంభై ఒకటి డెబ్బై ఏడు నలభై తొంభై తొమ్మిది లాస్ట్ నలభై ఐదు.
డెబ్బై ఏడు నలభై తొంభై తొమ్మిది నలభై ఐదు.
ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్,
అవును, ఒకటి డెబ్బై ఎనిమిది చెప్పిన.
ఒకటే ఉందా? ఏం చెప్పినారు rate? Seventy eight thousand price. మరి డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఏమైనా ఉందా కలిపిందా? సేద్యానికైనా ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది, ఎడం పక్క బాగా వస్తుంది.
కుడి పక్క ఎడం పక్క మంచి భరోసా వెళ్తుంది, సేద్యానికైనా రెండు పక్కలు వస్తుంది అంటారు.
రెండు పక్కలు వస్తుంది.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ప్యాపిలి ప్యాపిలి.
ప్యాపిలి వాసి. చెప్పిన తొంభై తొమ్మిది అరవై ఆరు పదిహేడు అరవై తొమ్మిది లాస్ట్ పద్నాలుగు.
తొంభై తొమ్మిది అరవై ఆరు పదిహేడు అరవై తొమ్మిది పద్నాలుగు పద్నాలుగు.
ఈ విధంగా ఉంది కదా. ప్రస్తుతానికి సేద్యానికి కానీ ఇరువైపులో వస్తుంది. లెఫ్ట్ సైడ్ మంచి భరోసా వెళ్తుంది చెప్తున్నారు. మరి రెండు జతలు కూడా ఇవి ఒక్కరివే ప్యాపిలి బాసెస్లు ఇవి కూడా. ఇవేం చెప్తున్నారు ఇవి?
ఒకటి ముప్పై.
ఈ వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలు కాను. ఆ కాడి
అవి ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్ లక్ష నలభై వేలు కాను. అదొకటి సింగిల్ కోడ్ కదా?
సింగిల్.
అవునవునా. ప్రస్తుతానికి రెండు జతలు బాగుపోతున్నాయి భరోసా.
బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు?
Nine
Nine three nine zero two four sorry friends మరి two five four five last nine seven అట.
zero two five four five nine seven
ఈ విధంగా ఉంటే నిదానంగానే కాంటాక్ట్ చేయండి మరి. ప్రస్తుతానికి ఏనా ఒకటే ఉందా మరి ఇది?
అవునా, ఒకటే ఉందన్న.
ఏం చెప్పినారు రేటు?
తొంభై ఆరు ఆరు వేలు చెప్పినాను.
నైంటీ తొంభై ఆరు నైంటీ సిక్స్ థౌసండ్ ప్రైస్ మరి తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు. పక్క వస్తుంది ఇది కుడిపక్క గ్యారెంటీనా సేద్యానికి? సేద్యానికైనా గిరక బండికి వస్తుంది అంటారా?
రెండు రెండు చూపిస్తాను.
సేద్యంతో పాటు గిరక బండికి వస్తుంది అంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా ములుగు వెళ్ళొచ్చామన్నా.
ములుగుందాం వాసేస్తారు. నెంబర్ చెప్పండి.
Nine three four six eight five nine three
Nine three four six eight five nine three last two నైనా లాస్ట్ ఎయిట్ వన్.
eight one eight one అన్న.
నిదానంగానే రైతు సోదరులు కాంటాక్ట్ చేయొచ్చు మరి. ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది కదా.
ఎనగొట్లే పోయినా తెలుస్తుందా?
ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ఇది సన్నబోళ్ళు ఉండాలి లాస్ట్.
కడుపులలో ఉన్నాయి
ఇది సన్నబోళ్ళు ఉండదు, ఇది పనులు వేసింది.
అన్నీ కలిపింది అంటారు. బాబోతున్నాయి గిలాలు.
గేడం బాబు
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలు.
ఉళబీడి వాసాసులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రై వ్యాపారమా?
ఇది వ్యాపారం
ఇదొక చేతనే మన వచ్చింది మీకు సంబంధించి వారం.
లేదు, ఇది ఒకటే.
ఇదొక ఒక్క నిమిషం.
ముప్పై ఏడు
తొంభై ఏడు జీరో నాలుగు ముప్పై ఏడు పద్దెనిమిది లాస్ట్ తొంభై.
జీరో నాలుగు ముప్పై ఏడు పద్దెనిమిది తొంభై.
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మనకు. ఒకటే ఉందా ఇది? ఏం చెప్తున్నారు రేటు?
యాభై వేలు.
ఫిఫ్టీ థౌసండ్ ప్లస్ మరి యాభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉంది. సో ఇది కుడిపక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలూరులో తెచ్చి వ్యాపారం.
ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఓసూరు వాసేసలు వ్యాపారం. ఇది ఒకటేనా ఇంకేమన్నా వచ్చినాయి?
ఒకటే ఒకటే ఉంది.
ఇది ఒకటి.
తొంభై మూడు తొంభై ఒకటి తొంభై ఆరు నలభై ఐదు ముప్పై ఒకటి ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై ఒకటి తొంభై ఆరు నలభై ఐదు ముప్పై ఒకటి. ఇవి మీవేనా?
ఇవి మావి.
ఇవేం చెప్పినారు? నైంటీ థౌసండ్ ప్లస్ మరి తొంభై వేలుగా చెప్తున్నారు ఈ కాడి. అదొకటి సింగిల్ కానీ ఈ కాడి కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్.
చెప్తున్నారు ఇవి rate
లక్ష నలభై
One lakh forty thousand, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు.
మా
పళ్ళు కలిపినాయి. గిల్లలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
తగడదన
తంగరదొన్న బాజు. చెప్పండి మీది. Nine three nine zero six seven six double three zero.
nine zero six seven six double
రైతులే వ్యాపారమా? రైతులే వ్యాపారం రైతులేనా? ఎట్లా పడుతుంది?
వాడు మా సంసారం లేదు.
ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇవేం చెప్పినా అన్న?
ఒకటి పదని చెప్పి
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. పళ్ళు ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు
రెండు జతలు కిలోలు బాబోతున్నాయి అంతే అంటారు.
రెండు కట్ చూసుకొని డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఆ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎస్ నాగలాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఒకటి ముప్పై పని
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. పళ్ళు రెండుగానే.
కలిపేవన్నా గెలం కరెక్ట్.
ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది కూడా తొంభై మూడు నలభై ఏడు యాభై ఏడు యాభై మూడు యాభై ఒకటి పంతొమ్మిది.
తొంభై మూడు నలభై ఏడు యాభై యాభై మూడు యాభై ఒకటి లాస్ట్ పంతొమ్మిది. రేటు ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తకోట.
కొత్తకోట. కొత్తకోట వాసస్సులట, వినుపన్కల్ మండలం, మన అనంతపురం జిల్లా.
గుంకల్. తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై సున్నా రెండు ఎనభై ఒకటి.
తొంభై ఐదు సున్నా రెండు డెబ్బై సున్నా రెండు ఎనభై ఒకటి. నిదానం.
హుషారే ఇట్లా పోతాయంటారు. ప్రస్తుతానికి ఏం చెప్పినారు rate? One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చిండారు? రైట్, మీ నెంబర్ చెప్పండి. తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి లాస్ట్ మళ్ళీ డబల్ ఏడు. అదే అదేనా? ఈ విధంగా కనిపిస్తున్నా నేరుగా మాట. ప్రస్తుతానికి హోరాహోరీగా కాడి యొక్క బేరాలు అయితే జరుగుతున్నాయి, జోరుగా నడుస్తున్నాయి. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఫస్ట్ కాంటాక్ట్ చేసిన ఇంతకుముందు వివరాలు సేకరించే వీటివి ఫ్రెండ్స్. అలానే కాడి One lakh forty five thousand లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు.
ఒకటి నలభై ఐదునా?
మరి ప్రస్తుతానికి ఎంత దానికి ఎక్కడి నుంచి వచ్చారు?
భరోసా బాగున్నాయి. మా తుమ్మిలివీడు.
రైట్, ఒక్క నిమిషం. తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
ఇవి మీవేనా? సపరేట్.
ఇవి మన ఇవి ఒకటి అరవై ఐదు.
ఇవేం చెప్పినారు? One lakh sixty five thousand big సైజులో ఉన్నటువంటి కాడి లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. ఇవి రెండు పళ్ళు కలిపినాయి కదా.
కలిపి
ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇద్దరు ఒకరివేనాట ఇవి రెండు జతలు. ఇదొకటి అబ్బా ఎనభై ఎనిమిది తనకి ఈ విధంగా. ఇవేం చెప్పినాను కాడి rate?
ఇవేనా ఒకటి ఎనభై చెప్తాను.
One lakh eighty thousand price. మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు.
అలా కడపలో
కడుపులలో ఉన్నాయి. భరోసా పోనాయి సేద్యానికి, ఏ పనికైనా సేద్యానికి.
బరాస్ ఫుల్ బరాస్ ఉండాలి.
నిదానంగా మరి. ఎక్కడి నుంచి వచ్చారు?
మూడు
రైట్,
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు లాస్ట్ డెబ్బై ఐదు. రైట్, ఏం చెప్పినా కాడివి?
ఒకటి పది చెప్తున్నా.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఎనిమిది నుంచి
తుమ్లంబీడు వాజ. ఎనభై ఏడు తొమ్మిది రెండు సున్నాలు అరవై ఏడు సారీ ఫ్రెండ్స్ ఎనభై ఏడు
తొమ్మిది రెండు సున్నాలు ఎనభై ఏడు ఎనభై ఏడు ఎనభై ఏడు అయినాక ఇరవై రెండు.
లాస్ట్ ఇరవై రెండు.
ఏం చెప్పినారు నా రేట్ ఇవి?
ఒకటి యాభై చెప్పినా.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్పేసి దీనికి భరోసా బాగానే.
బాగున్నా, భరోసా బాగున్నాయి. పది రూపాయలతో పెట్టిస్తా.
అవునా? వాయబో, గొప్ప గొప్ప నమ్మకము.
ఏం పాత్రంగా ఉంది భరోసా. ఉమ్, బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేటప్ప.
రైట్. ఇది తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై లాస్ట్ పన్నెండు అట.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు.
ఈ విధంగా ఉన్నాయి. గొప్ప నమ్మకమే, పది రూపాయలు పట్టిస్తా అంటున్నాడు అన్న. ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
ఆరు వల్లనా
రెండు ఆరు పళ్ళు ఉన్నాయా? ఏం చెప్పిండారు rate?
ఒకటి ఇరవై రెండు చెప్పిన.
One lakh twenty two thousand price మరి లక్ష ఇరవై రెండు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. రైతులకి సేద్యాన్ని బాగుపోతాయంటారా?
కట్టి చూసినాక డబ్బులు వేస్తాను.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పలుకురు బండన్న.
ఇది ఒక్క జతనే మన వచ్చినాయి?
ఇంకో జత వచ్చినాయి.
అవి ఏ రేట్లో ఉన్నాయన్నా?
అవి ఒకటి ఇరవైలో ఉన్నాయి.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight last four eight. ప్రస్తుతానికి కాడి యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. నల్లమాసు కాడి
ఇంకోటి పది పన్నెండు బార్లు.
వైభవ్ బులావ్ బాహుబలి. ఏం చెప్పిండారు rate?
రెండు పది చెప్పినాం.
Two lakh ten thousand price మరి రెండు లక్షల పదివేలుగా చెప్తున్నారు ప్రస్తుతం.
అన్ని కనుక్కొని సర్దుకొచ్చాం.
మరి సేద్యం గురించి భరోసా ఏం చెప్తారు?
ఎద్దులు గ్యారంటీ, ఒకవేళ కట్టుకొని వస్తే దానికి ఏం భయం.
అంతే అంటారా? సేద్యానికైనా ఇసుక బండికి
ఎట్లా కొట్టే రైతు ఎద్దులు
అన్నిటికి గ్యారంటీ అంటారు ప్రస్తుతానికి సేద్య వ్యవసాయానికి.
గ్యారంటీ.
కానీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనెగండ్ల.
గొనగెల వాసస్సులు, గొనగెల మండలం, కర్నూలు జిల్లా.
నమ్మ చెప్పినా నీకు.
వారిని స్వామి, రైతు సోదరులు వీటికి నాలుగు గుంటలు వేసినా తక్కువ అని మాట్లాడుతున్నారు మరి పక్కల. అది చెప్పునా?
ఎనిమిది మూడు
ఎనిమిది మూడు
రెండు ఎనిమిది నాలుగు రెండు నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది.
రెండు ఎనిమిది నాలుగు రెండు నాలుగు నాలుగు ఒకటి ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ నెంబర్ రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి మరి పోయిన వారంతో పోల్చుకుంటే మాత్రం ఈ వారం రైజ్ అయితే బాగా అయిందనే చెప్పుకోవచ్చు. మార్కెట్ అయితే బాగా కనిపిస్తుంది. మరి ఎదుసోమ అయితే ప్రస్తుతానికి ఎవరికైనా ఉద్దేశం చేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.